హలో ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. రీటైలర్స్, డీలర్స్, హోల్సేలర్స్, అడ్వాన్స్గా మీరు ఒక క్లాతింగ్ బిజినెస్ చేయాలనే వాళ్ళు, బొటిక్ పెట్టాలనే వాళ్ళు, ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలనే ప్లాన్స్లో ఉన్నారంటే ఈరోజు నేను మీకోసం తెచ్చేసాను ready to wear party wear saris అండి. ఇలాంటి ready to wear party wear saris మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు 600 రూపాయల నుంచి 2000 రూపాయల్లో మీకు ఇటువంటి ఒక కలెక్షన్స్ పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో ఎండ్ వరకు చూసేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఇట్లా బల్క్ ఆర్డర్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. రెడీ టు వేర్ శారీస్ అంటే 30 to 40 సెకండ్స్లో వేర్ చేసుకునే శారీస్ అండి. యంగ్స్టర్స్, కాలేజ్ గర్ల్స్కి నాకు శారీ కట్టడం రాదనే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. పార్టీస్ అయినా ఈవినింగ్స్కి పార్టీ వెళ్ళాలనే వాళ్ళకి ఇలాంటి ready to wear disco wear parties, celebrity wear parties కావాలనే వాళ్ళకి మీరు వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. మార్కెట్లో ఈ కలెక్షన్స్ అన్నీ 10,000, 8,000, 7,000, 10, 12 అలా మీకు వర్క్కి తగినట్టుగా అమ్మబడుతున్నాయి. సో కలెక్షన్ చూసేద్దామా? సో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని కలెక్షన్స్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ ప్యాటర్న్ ఇలా మీకు వేవ్స్ ప్యాటర్న్లో డిజైనర్ ఆటోమేటిక్ మీకు ఇలా రెడీమేడ్గా పళ్ళు ఇచ్చేసారండి. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు అనమాట. మనం ఇలా కడతాం కదా శారీ, ఆ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇక్కడ రెడీమేడ్ ఇలా వచ్చేసింది. సో దీంట్లో బ్లౌజ్ వచ్చేసి crop top ప్యాటర్న్లో ఇచ్చేసారు. ఇలా crop top ప్యాటర్న్లో స్లీవ్స్ వచ్చేసింది, ప్యాడ్స్ కానీ ఇచ్చేసారనమాట. చమ్కీ వర్క్లో multi colour, peach colour, grey colour, blue colour, mud colour blouse. శారీలో మీకు ఇలా హుక్ వచ్చేసింది. ఇది చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి మీకు హుక్ ఇచ్చేసారనమాట. ఈ హుక్ మీ హిప్ సైజ్కి తగినట్టుగా మీరు హుక్ వేసుకోవచ్చు. ఈ శారీ ఫుల్గా మీకు వేవ్స్ ప్యాటర్న్లో ఇచ్చేసారండి. ఈ ప్యాటర్న్ ఆఫ్ శారీస్ కావాలనే వాళ్ళు మీరు వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. కాంటాక్ట్ చేయండి ఇటువంటి ఒక కలర్ శారీస్ని. సో ఇలా ప్రతి ఒక్క శారీస్లో మీకు కలర్స్, డిజైన్స్, వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ మీకు మంచిగా హ్యాండ్ బ్యాగ్ తీసుకొని స్టైలిష్గా నడుచుకొని వెళ్ళాలనే వాళ్ళకి ఇలాంటి ఒక హ్యాండ్ బ్యాగ్స్లో మినీ హ్యాండ్ పర్స్ ఇచ్చేస్తున్నారు డిజైనర్లో. దీంట్లో మీకు aari work designer, multi designer, net బేస్లో వచ్చేసిందండి. కాకి కలర్లో, లైట్ కాకి కలర్లో మీకు స్లీవ్స్ కానీ ఉన్నాయి. ప్రతి ఒక్క దాంట్లో స్లీవ్స్ కానీ ఇచ్చేసారు. స్లీవ్స్ కానీ మీరు అటాచ్ చేసుకోవచ్చు. సో బ్లౌజ్ స్లీవ్లెస్ అంటే స్లీవ్లెస్. ఇది ఫుల్ నెట్ ఫ్యాబ్రిక్ అనమాట, లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది బ్లౌజు. సో బ్లౌజ్ మీద ఇలా శారీ వస్తుంది. దీంట్లో కానీ హుక్ ఉంది. సో ఇటువంటి శారీస్ కావాలనే వాళ్ళకి ప్రతి ఒక్క దాంట్లో హుక్ వచ్చేస్తుంది. మీకు ఈ శారీస్ పర్చేస్ చేసుకోవాలంటే వెంటనే కాంటాక్ట్ అయిపోండి అంటాను. నెక్స్ట్ శారీ బ్లాక్లో మీకు సీక్వెన్స్ వర్క్.
సీక్వెన్స్ వర్క్లో సెలబ్రిటీ ప్యాటర్న్. సో ఇలా లేయర్స్ లేయర్స్గా మల్టిపుల్ లేయర్స్గా కర్వింగ్లో మీకు డిజైన్ ప్లెయిన్ ఇచ్చేసారు. దీంట్లో మీకు ఇది వితౌట్ స్లీవ్స్ అన్నమాట. ఇది బ్లాక్ అండ్ దీంట్లో మీకు శారీలో ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మీకు చాలా క్యాషువల్గా ఇలా వస్తుంది. ఇది ఇలా మీకు దీంట్లో స్టైలిష్ డిజైనర్ స్టోన్స్ ప్లేస్ చేసేసారు. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు ఇలా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా చూడండి. సో ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన డిజైన్స్ వెరైటీస్ కావాలంటే వెంటనే కాంటాక్ట్ అయిపోండి. సో ఇలా రెడీ టు వేర్ శారీస్లో ప్రతి ఒక్క disco colours, tube lights కలర్స్లో తగినట్టుగా మీరు ఈవినింగ్స్లో ఇలాంటి కాస్ట్యూమ్స్ని ప్రిఫర్ చేయొచ్చు. రీటైలర్స్ హ్యూజ్ మార్జిన్ మెట్రో సిటీస్లో మీ లొకేషన్, మీరు ఉండే వాకిన్స్, ఒక స్టోర్ పెట్టాలి, ఒక బొటిక్ పెట్టాలనే వాళ్ళకి లొకేషన్ is చాలా ఇంపార్టెంట్. 50,000 మీరు ఎక్స్పెన్స్ పెట్టేసి ఇన్వెస్ట్ చేసి మంచిగా బొటిక్ వెరైటీ శారీస్ ఇవన్నీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Catalogue, non catalogue set to set వచ్చేస్తాయి. Next colour royal onion colour with pink shade. So దీంట్లో చూడండి, ఇది వచ్చేసి మినీ crop top బ్లౌజ్. దీంట్లో కానీ ఎంత బాగా సీక్వెన్స్ చమ్కీ హైలైట్ చేసేసారు. స్లీవ్స్ కావాలని వాళ్ళకి స్లీవ్స్ కానీ మీరు అటాచ్ చేసుకోవచ్చు. ఇలా వచ్చేసింది బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. పళ్ళులో ఎంత బ్యూటిఫుల్గా నెట్ ఫ్యాబ్రిక్లో మంచిగా యూనిక్ అయిన డిజైన్స్ ఇచ్చేసారు. ఈ పోర్షన్ వచ్చేసి మీకు ఇలా వచ్చేస్తుంది, ఇలా ఇలా వస్తుంది అన్నమాట. ఈ పోర్షన్ ఇక్కడ వస్తుంది, ఇక్కడ వచ్చేస్తుంది. సో ఈ ప్యాటర్న్కి బ్లౌజ్ అండ్ సాటిన్లో మంచిగా సాటిన్ సిల్క్ ప్రోడక్ట్ మీకు ఇలా వస్తుంది. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు. ఇలా హుక్స్ వచ్చేస్తాయి. సో ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు దీంట్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ స్కర్ట్ ప్యాటర్న్లో మీకు ఇలా బ్యూటిఫుల్గా ముత్యాలన్నీ పెట్టి వైట్ బేస్లో నెట్ ఫ్యాబ్రిక్లో స్కర్ట్ ప్యాటర్న్లో బ్లౌజ్ అండ్ లాంగ్ స్కర్ట్ ప్యాటర్న్లో ఇచ్చేసారు. ఇది వచ్చేసి మీకు ఇలా వస్తుంది బ్లౌజ్. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్లో ఇలా వచ్చింది. యూ నెక్ ప్యాటర్న్లో బ్రాడ్ నెక్ ఇచ్చేసారండి. అండ్ వీ నెక్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసి మీకు ఇది స్ట్రెచబుల్, ఎంత బాగా మీకు ఇలా నాట్ వేసుకోవాలంటే ఇక్కడ నాట్ వచ్చేస్తుంది. ఈ పక్కన కానీ నాట్ చేసుకోవడానికి ఇచ్చేసారు. సో ఇలా ఫినిషింగ్లో సిల్వర్ ఫినిషింగ్ డాటెడ్ పర్ల్స్ ఇచ్చేసారండి. లేస్ బాగా ఫిట్టింగ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు స్కర్ట్ ప్యాటర్న్లో వచ్చేసిందండి. స్కర్ట్లో కానీ మీకు ఇలా నాట్ వచ్చేసింది. జిప్ ఇచ్చేసారు చూడండి. సో జిప్లో మీకు ఇలా బ్యూటిఫుల్ అయిన యూనిక్ డిజైన్స్, లేటెస్ట్ అయిన parties, youngsters, college girls, metro సిటీస్లో ఉండే boutique retailers, dealers, wholesalers, women entrepreneurs, boutique start చేయాలి, ఇన్వెస్ట్ చేయాలనే వాళ్ళు ready to wear saris, zircon work saris, zari saris, Multi thread work saris, stone work saris, aari work saris, multi thread work saris, అబ్బబ్బబ్బబ్బబ్బా చాలా ఉన్నాయండి. చెప్పడానికి మనకి టైమే లేదండి. ఇవన్నీ చూడాలంటే ఒక్కరోజు సరిపోదండి. సో ఈ కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ ఇష్యూ ఉండదు, క్వాంటిటీ ఇష్యూ ఉండదు. బల్క్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వచ్చేయండి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ని. స్క్రీన్లోని నెంబర్లో కాల్ చేయండి, వీడియో కాలింగ్ పర్చేస్ చేసుకోండి. ఎయిర్పోర్ట్ ఉంది, ట్రైన్ ఉంది. బ్రోకర్స్ ఎవరైనా కాల్ చేస్తే పిలుస్తున్నారంటే అవాయిడ్ చేసుకోండి. లొకేషన్ గూగుల్ మ్యాప్ వేసుకొని మీరే వచ్చేయండి. వచ్చారంటే రిసెప్షన్లో మీట్ చేయండి. మీ లాంగ్వేజ్కి సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఇస్తారు. సో మీకు benefits online shopping, video calling purchase చేసుకొని ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్తో. కమెంట్స్లో చెప్పండి ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారని. సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.